మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు సిరిపురపు శ్రీధర్ శర్మ నిర్వహించిన సమావేశంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో గత పది సంవత్సరాల నుంచి బ్రాహ్మణ జాతిపై కక్షపూరితంగా కించపరుస్తూ అవమానిస్తూ కొంతమంది ఇరు తెలుగు రాష్ట్రాల్లో కొన్ని విదేశీ సంస్థల కింద పనిచేస్తూ బ్రాహ్మణ జాతిని సనాతన ధర్మాన్ని మంటగలిపే ప్రక్రియ వైసీపీ అధిష్టానం ఆధ్వర్యంలో చేపట్టారని, వారిలో ముఖ్యంగా కంచ ఐలయ్య హైదరాబాద్, బైరి నరేష్ తెలంగాణలో, కత్తి పద్మారావు పొన్నూరు, పైలాదాస్ పార్వతీపురం, రామదేవరదాస్ చిత్తూరు లాంటి వాళ్ళు బ్రాహ్మణ సనాతన ధర్మ వ్యతిరేకులుగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ సభ్య సమాజంలో అల్లకల్లోలం సృష్టిస్తూ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకొస్తున్నారని తెలిపారు.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో బ్రాహ్మణ సమాజాన్ని, సనాతన ధర్మాన్ని, బ్రాహ్మణ సాంప్రదాయాల్ని కించపరిచే విధంగా, అవమానించే విధంగా అనేక కుట్రలు జరుగుతున్నాయి. భారతదేశంలో బ్రాహ్మణ జాతిని నిర్మూలించేందుకోసం కొన్ని విదేశీ సంస్థల ఆధ్వర్యంలో వైష్ణవ పీఠాలు, కమ్యూనిస్టు పార్టీలు, వైసీపీ పార్టీ వీళ్ళందరూ కలిసి కుట్ర పన్ని ఒక ప్రణాళిక ప్రకారం గతం నుంచి గత పది పదిహేను సంవత్సరాల నుంచి కుట్రలు పన్నుతూ బ్రాహ్మణ సమాజాన్ని నిర్మూలించడం కోసం అనేక విధాలైన ప్రయత్నాలు చేపడుతున్నారు. దానిలో భాగంగానే గతంలో కత్తి పద్మారావు, అలానే కంచ ఐలయ్య, అలానే సినీ నటుడు మోహన్ బాబు, అట్లానే రాంగోపాల్ వర్మ, వీళ్ళందరూ బ్రాహ్మణ సమాజం మీద విషం జిమ్ముతూ మరి రకరకాల కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వాటన్నిటిపైన మేము ఉద్యమాలు చేయటం జరిగింది. ఉద్యమాలు చేయటం, వాళ్ళ మీద భౌతిక దాడులు చేస్తామని చెప్పి వాళ్ళని హెచ్చరించటం, వాళ్ళ వెంటపడటం జరిగింది. వాళ్ళు వెంటనే నోరు మూసేయటం జరిగింది. ఇప్పుడు కొత్తగా మన్యం జిల్లా పార్వతీపురంలో పైలా దాస్ అనే ఒక డెబ్బై ఏళ్ల వృద్ధుడు, అట్లానే రామదేవర్ దాస్ అని చెప్పి చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఒక వ్యక్తిని వైసీపీ కాంట్రాక్ట్ మాట్లాడుకొని వాళ్ళు ఈ రోజున బ్రాహ్మణ జాతిని, సనాతన సాంప్రదాయాల్ని, బ్రాహ్మణ విధానాల్ని, స్మార్త విధానాల్ని కించపరుస్తూ మాట్లాడటాన్ని బ్రాహ్మణ చైతన్య వేదిక తీవ్రంగా ఖండిస్తుంది. స్వదేశంలో, ఈ దేశంలో ఉన్న, మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముస్లిమ్సు, క్రిస్టియన్సు, హిందూ సమాజం కలిసిమెలిసి అన్నదమ్ములుగా ఉండే సందర్భాన్ని జీర్ణించుకోలేక వాళ్ళ రాజకీయ ఎత్తుగడల కోసం ఈ రోజున కుట్ర పన్ని మరి వైసీపీ అధిష్టానం ఈ కుట్రలో భాగస్వామ్యమై వీళ్లతో బ్రాహ్మణ జాతిని కించపరుస్తూ మరి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టించడం జరుగుతుంది. దీనిపైన శాంతి భద్రతల సమస్య తలెత్తే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఎవరి జాతి, కుల, మత మనోభావాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నప్పుడు అందరూ ఉద్యమాలు చేపట్టే పరిస్థితి ఏర్ప ఏర్పడుతుంది. కాబట్టి కొత్తగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వాలు కాబట్టి ఈ రాష్ట్రాల్లో మరి మత, కుల విద్వేషాలు సృష్టించి పబ్బం గడుపుకుందాం, రాజకీయం చేద్దామని చెప్పే విధానాలతో మరి వైసీపీ పార్టీ పోతుంది. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి వర్యులు తక్షణమే చర్యలు చేపట్టి శాంతి భద్రతలు విఘాతం కలిగించకుండా చర్యలు చేపట్టాలని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక కోరుకుంటుంది. ఇట్లాంటి గనక ఈ పైలాదాసు, రామదేవరదాసు లాంటి వ్యక్తులు పైన సభ్య సమాజంలో మిగిలిన అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకొని వారి పైన ఉద్యమాలు చేయాలని, తక్షణమే పోలీస్ కేసులు నమోదు చేసి ప్రభుత్వం కూడా వారిపైన చట్టప్రకారం చర్యలు తీసుకోవాలని బ్రాహ్మణ చైతన్య వేదిక మరి వేడుకుంటుంది. ఎందువల్లంటే సభ్య సమాజంలో అందరం కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా జీవించాల్సిన సందర్భాల్లో కొన్ని రాజకీయ పార్టీలు ఈ కుట్రలు పన్ని మా విద్వేషాలు సృష్టించే పరిస్థితి, శాంతి భద్రతల మరి శాంతి భద్రతల వై ఇది చేయటం కోసం కుట్రలు పన్నాయని చెప్పి తెలియజేస్తున్నాం.